Ram Talk తిరిగి స్వాగతం. కాశ్మీర్ పహల్గాం సంఘటన ప్రతి ఒక్కరిని కలిచివేసింది. భారత్ మొత్తం కూడా ఉద్విగ్నానికి లోనైంది. ఒక విధంగా దేశభక్తియుత భావోద్రేకం అందరిలో కనపడింది. ఇది పాకిస్తాన్ ప్రేరేపిత ఉగ్రవాద చర్య, అందరికీ అందరికీ తెలిసిందే. చివరికి ఎఫ్ఏటిఎఫ్ కూడా నిన్న అదే ఇండైరెక్ట్గా అటువంటి కామెంటే చేసింది. మరి ఇంత ఇది ఒకవైపు దీన్ని మనం అందరం గమనిస్తూ ఉంటే, ఇంకొక విషయం మనం గమనించాల్సినటువంటి విషయం, తీవ్రంగా ఆలోచించాల్సిన విషయం, అందరూ కూడా ఒక దృష్టి పెట్టాల్సిన విషయం ఏంటంటే, కాశ్మీరీలు ఇదివరకు ఎప్పుడూ లేనంతగా ఇదివరకు ఎప్పుడూ లేనంతగా ఈరోజు పహల్గాం సంఘటన తర్వాత భారత్తో మమేకమై నినదించారు. వీధుల్లో జాతీయ జెండా పట్టుకొని నినదించారు. రాళ్ళేలా భారత సైన్యం మీద. జరిగిన దానికి ఉగ్రవాదుల్ని, పాకిస్తాన్ని విమర్శిస్తూ వీధుల్లో ప్రదర్శనలు తీశారు. ఎంత మార్పు అండి ఇది! ఊహిస్తామా? ఇది నా దృష్టిలో పోస్ట్ పహల్గాం సంఘటనలో ఆర్టికల్ మూడు వందల డెబ్భై చట్టరీత్యా ఏకం చేస్తే, పహల్గాం సంఘటన ఒక విధంగా కాశ్మీరీల్ని మానసికంగా భారత్ తోటి ఐక్యం చేసింది. కాకపోతే నా పాయింట్ ఏంటంటే, ఇది ఒక్క రోజులో జరిగిన సంఘటనలు కాదు, పహల్గాం సంఘటనతో వచ్చినటువంటిదే కాదు ఇది. ఐదు సంవత్సరాలు నిరంతర కృషి జరిపిన మహామనిషి ప్రయత్నం ఇది. ఆ మనిషే లెఫ్టినెంట్ గవర్నర్ Manoj Sinha. మీరు అనొచ్చు ఆర్టికల్ మూడు వందల డెబ్భై రద్దు చేసింది మోడీ కదా అని, దాన్ని ఎవరూ కాదనలేరు. కానీ అమలు చేసింది, కాశ్మీరీల మనసులను దోచుకుంది మాత్రం ఎల్జీ Manoj Sinha. ఈ మాట నేను ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే, ఒక దీంట్లో ఆయన ఏ విధంగా అంతకుముందు చాలా మరి ఆగస్టు ఐదు రెండు వేల పంతొమ్మిది ఇది జరిగి, సంఘటన జరిగి, ఏది ఆర్టికల్ మూడు వందల డెబ్బై రద్దు జరిగి, ఆ రోజుకి సత్యపాల్ మల్లిక్ గవర్నర్, ఆ తర్వాత ఇంకో గవర్నర్ వచ్చారు. ఈయన మూడో వ్యక్తి, సంవత్సరంలోనే మూడో వ్యక్తిగా వచ్చాడు. ఇరవై ఇరవైలో వచ్చాడు ఈయన.
కానీ ఆ రోజు నుంచి ఆ రోజు నుంచే మార్పులు వచ్చినాయి. ఎందుకంటే ఈ నాయకులందరూ జైల్లో ఉన్నారు ఆ రోజు. కానీ జైలు నుంచి తర్వాత విడుదలయ్యే టైంకి అసలు మొత్తం పరిస్థితుల్లో మార్పు రావటానికి కారణం ఎవరైనా ఉన్నారు అంటే అది ఎల్జీ Manoj Sinha. ఎందుకు నేను నొక్కి నొక్కి వక్కానిస్తున్నానంటే ఆయన పరిపాలన అలా ఉందండి. ఒక విధంగా ప్రజలతోటి గవర్నర్ కదా అని చెప్పి బిల్డింగ్లో కూర్చొని నాలుగు గోడల మధ్య పనులు చేసుకోలే, బయటకు వచ్చాడు, గ్రామాల బాట పట్టాడు, అందరి దగ్గరికి వెళ్ళి ఇంటరాక్ట్ అయ్యాడు, గ్రామాల్లో గ్రీవెన్స్ సెల్ పెట్టాడు, డైరెక్ట్గా ఎల్జీ తోటి మాట్లాడేటువంటి మెకానిజాన్ని తయారు చేశాడు, గ్రామాల్లో క్రీడా మైదానాలు క్రియేట్ చేశాడు. వాళ్ళతోటి ఇంటరాక్ట్ అవటమే కాదు, ఆ సమస్యల్ని ఎప్పటికప్పుడు వెంటనే పరిష్కరించాడు. ఎప్పుడైనా జరిగిందండి కాశ్మీర్లో? మూడు వందల అరవై ఐదు రోజులు షాపులు తెరుసున్నాయి. లాల్ చౌక్లో ఎప్పుడు కూడా క్లోజ్ అనేది లేదు. మూడు వందల అరవై ఐదు రోజులు స్కూళ్ళు కాలేజీలు తెరుచున్నాయి. ఎటువంటి బంద్ లేదు, ఎటువంటి హర్తాల్ లేదు. ఎలా సాధ్యం? కేవలం సైనిక చర్యల వలన సాధ్యం కాదు ఇది. ఈయనేం ఎమ్మెల్యే కాదు, ఎంపీ కాదు, చీఫ్ మినిస్టర్ కాదు. కానీ అంతకన్నా ముఖ్యంగా ప్రజల యొక్క విశ్వాసాన్ని చూరగొన్నాడు. ప్రజలు ఈయన దగ్గర తన బాధలు చెప్పుకున్నారు. ఒక్క ఉదాహరణ చెప్తానండి మీకు. ఆయన ఏ విధంగా ప్రజల మన్ననలో పొందాడనే దానికి ఒకటే గుర్తు. షోపియాన్ తీవ్రవాదానికి అతి ముఖ్యమైనటువంటి ప్రాంతం కదా. షోపియాన్లో ఒకసారి ఎన్కౌంటర్ జరిగింది. కానీ అది అది ఫాల్స్ ఎన్కౌంటర్. ఒక మిలిటరీలో ఒక అధికారి ప్రమోషన్ కోసం ఇటువంటి ఫాల్స్ ఎన్కౌంటర్ క్రియేట్ చేశాడని చెప్పి ప్రజలు ఆందోళన చేశారు. ఎల్జీ Manoj Sinha ఎంక్వైరీ జరిగిందా ఊరుకోలేదు. దాని మీద ఎంక్వైరీ చేసి ఆ అధికారికి శిక్ష పడేదాకా ఊరుకోలే. ప్రజలకు విశ్వాసం వచ్చింది. అరే వీళ్ళు మనని మనని మీద దాడి చేయటానికి రాలేదు, మనం మన ప్రతినిధులుగా పరిపాలన చేయటానికి వచ్చారు, న్యాయం చేయటానికి వచ్చారనేటువంటి విశ్వాసాన్ని చూరగొన్నాడు. ఒకటి కాదండి, ఆయన క్లీన్ అడ్మినిస్ట్రేషన్, బంధుప్రీతి ఆయనకు ఉండే అక్కడ ఉండే అవకాశమే లేదు. ఏదో రాజకీయ నాయకులు కొంతమంది వచ్చిన వాళ్ళకి ఫేవర్స్ చేసే అడ్మినిస్ట్రేషన్ చేయలేదు ఆయన. క్లీన్ అడ్మినిస్ట్రేషన్ చేశాడు. డెవలప్మెంట్ డెవలప్మెంట్ గ్రౌండ్ చేసే డెవలప్మెంట్, పంచాయతీలకి నేరుగా నిధులు ఇప్పించాడు.
రోడ్స్, హై స్పీడ్ నెట్వర్క్ ఈ ఐదు సంవత్సరాల్లో జరిగింది. High speed network, farmers grievance cell పెట్టి ఆ ఆర్చర్డ్స్, యాపిల్ తోటలు కానీ యాప్రికాట్ కానీ తోటలు వాళ్ళ రైతుల సమస్యలు ఏంటో కనుక్కొని దాని పరిష్కారాలు చూశాడు. ఇలా సినిమా హాల్ కొత్తగా తెరిచారు, ఎప్పుడైనా జరిగిందా? కాబట్టి పహల్గామ్ సంఘటనను బట్టి ఏదో కాశ్మీర్ తిరిగి పాత పద్ధతులు వెళ్ళింది అనుకోవటం పొరపాటు. అది కాశ్మీరీ ప్రజల ఘటన కాదు. ఒకరిద్దరు ఎప్పుడూ ఉంటారు అక్కడ చేసేవాళ్ళు, వాళ్ళకి సహాయం చేసిన వాళ్ళు. ప్రధానంగా పాకిస్తాన్ ప్రేరేపిత ఇది. తర్వాత యాంటీ కరప్షన్ డ్రైవ్ చేశాడు. అసలు గుర్తుపెట్టుకోవాల్సిన రెండు చరిత్రక మైలురాళ్ళు ఏంటండి ఇవాళ జమ్మూ కాశ్మీర్? ఒకటి ఆగస్టు ఐదు రెండు వేల పంతొమ్మిది మీ ఆర్టికల్ మూడు వందల డెబ్భై రద్దయితే, రెండోది భౌతికంగా కాశ్మీర్ని కన్యాకుమారి దాకా కలిపినటువంటి జూన్ ఆరు ఇరవై ఇరవై ఐదు వందే భారత్ రైలు. ఈ రెండు సంఘటనలు కూడా అద్భుతమైన సంఘటనలు జరిగినాయి. ఒక విధంగా Manoj Sinha పాలన వలన ఓటర్ టర్నౌట్ చూడండి, లోక్సభ కానీ అసెంబ్లీకి కానీ హై టర్నౌట్ వచ్చింది అనొచ్చు. మీరు బీజేపీకి రాలేదు కదా కాశ్మీర్లోని, అది పక్కన పెట్టండి. దానికి ఇంకో కావాలంటే నేను వీడియో చేస్తాను. కానీ ఎందుకనేది మొత్తం మీద ప్రజలకి ఎన్నికల వ్యవస్థ మీద నమ్మకం కలిగించాడు. అది ఇంపార్టెంట్. ఎవరు గెలిచారనేది కాదు ఇంపార్టెంట్, అక్కడ ఎన్నికల వ్యవస్థ మీద నమ్మకం కలిగించాడు. అది ప్రధాన పాత్రధారి, సూత్రధారి ఎల్జీ Manoj Sinha. అదొక్కటే కాదు, ఆయనది ఒకటే స్లోగన్ అండి, అమాయకులకి ఎటువంటి పరిస్థితుల్లో రక్షణ కల్పించొద్దాం, అమాయకుల్ని రక్షిద్దాం, ఉగ్రవాదుల్ని శిక్షిద్దాం. అమాయకుల్ని రక్షిద్దాం, ఉగ్రవాదుల్ని శిక్షిద్దాం. అదే అమలు చేశాడండి. సెక్యూరిటీలో అసలు ఎక్కడ రాజీ పడలేదు, ఎక్కడ రాజీ పడలేదు. ప్రభుత్వ యంత్రాంగంలో, పోలీసు యంత్రాంగంలో ఎవరైతే ఈ కొవర్ట్లు ఉన్నారో వాళ్ళ తరఫున ఉగ్రవాదులకు అనుకూలంగా పనిచేసేటి వాళ్ళందరూ నిర్దాక్షిణ్యంగా ఏరిపారేశాడు. చూశారు కదా మీరు మొత్తం కూడా. ఇప్పుడు కొత్తగా అసలు ఏంటి రూల్ తెలుసా? ఉగ్రవాది ఎవరు చనిపోయినా కూడా పబ్లిక్ ఫ్యూనరల్స్ చేయటానికి లేదు. వాళ్ళ కుటుంబ సభ్యులే ఫ్యూనరల్ నిర్వహించాలి తప్పితే పబ్లిక్గా పది మంది ర్యాలీలతో వెళ్ళి ఏదో అమరవీరులకు చేసినట్టుగా ఉగ్రవాదులకు చేయటానికి అనుమతే లేదు కాశ్మీర్లో. అంటే సామాన్య పౌరులకేమో పూర్తి హక్కులు ఇచ్చాడు, ఉగ్రవాదుల్ని ఏరిపారేయటంలో ఎక్కడా వెనుకాడలేదు.
పహల్గాం జరుగుతాయి. ఇప్పుడు ఇంత పెద్ద దీంట్లో ఎక్కడో చాట ఒక సంఘటనలు జరుగుతాయి తప్పితే ప్రజలు ఇవాళ వాళ్ళ వైపు లేరు. ఆ ప్రజలు లేకుండా కాశ్మీరీల మనసుల్ని మార్చినటువంటి ఏకైక వ్యక్తి ఎవరున్నారంటే ఎల్జీ Manoj Sinha. పరివర్తన తీసుకొచ్చాడండి వాళ్ళల్లో. ఒక విధంగా చెప్పాలంటే అమోఘమైన పాత్ర పోషించాడు. నా దృష్టిలో అయితే ఎల్జీ మనోజ్ సిన్హాకి భారత ప్రభుత్వం అత్యున్నత పురస్కారం ఇచ్చి గౌరవించాల్సినటువంటి అవసరం ఎంతైనా. ఇది ఈనాటి Ram Talk. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళా కలుసుకుందాం. నమస్తే.
చూసారు కదండి, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టేసి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.